ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన నవనిర్మాణ దీక్షలో భాగంగా ఈరోజు ఉదయగిరిలో నవనిర్మాణ దీక్షను ఎమ్మెల్యే బొల్లినేని రామారావు స్థానిక పంచాయతీ ప్రాంగణంలో అధికారుల చేత, కార్యకర్తల చేత, ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమం ఈ నెల 2 నుంచి 8 వరకు జరుగుతుందని తెలిపారు.
ఈ లక్ష్య సాధనకు సమర్పణ భావంతో, నిష్ఠతో, త్రికరణ శుద్ధిగా కృషి చేద్దాం. ఆంధ్రప్రదేశ్ నవ నిర్మాణ దీక్ష లక్ష్యాలను సాధిద్దాం. జై ఆంధ్రప్రదేశ్, జై జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి, జై జై జన్మభూమి, జై హింద్, జై హింద్.
అంతర్జాతీయ ప్రమాణాలతో 22 క్యారెట్ 916 KDM బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, మేలైన వెరైటీ ఫ్యాషన్ డిజైన్స్ తో అతి పెద్ద మెగా జ్యువెలరీగా రూపుదిద్దుకుంది సత్యనారాయణ స్వామి జ్యువెలరీ. నేటి మహిళల అభిరుచికి కావలసిన పూలహారాలు, నల్లపూసల దండలు, చైనులు, కమ్మలు, గాజులు, మాటీలు, ఎన్నో మరెన్నో బంగారు ఆభరణాలు, వెండి ప్లేట్లు, గ్లాసులు, దీపారాధన కుందులు, కాళ్ల గొలుసులు, వెండి మువ్వలు, 100% క్వాలిటీ వెండి ఆభరణాలు రెడీమేడ్ గా మరియు ఆర్డర్స్ పై అందిస్తోంది సత్యనారాయణ స్వామి జ్యువెలరీ. BIS hallmark ఆభరణాల అమ్మకం మా ప్రత్యేకత. ఆహ్వానంతో A Bhaskar, proprietor, Satyanarayana Swamy jewellery, Marichetla centre, main road, Buchireddypalem. Cell 9959140063, 9492875303.